SHEELA company కుట్టు మిషన్లలో చాలామంది పాత మిషన్ సెకండ్ హ్యాండ్ కావాలని కోరడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ SHEELA SHEELA latest model. ఇది ఎప్పటి నుండో ఉండేటటువంటి ఒక అద్భుతమైన బ్రాండ్. కానీ ఇప్పుడు జనాలు మోసపోతూ SHIELA అనేటటువంటి పేరుతో మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చూపించేటటువంటి ఈ యొక్క సెకండ్ హ్యాండ్ కుట్టు మిషన్ కేవలం 6,000 రూపాయలలోనే కొత్త టేబుల్, పాత స్టాండ్, పాత గడ్డ అనగా సెకండ్ హ్యాండ్ పూర్తి సెట్ అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క SHEELA SHEELA అనేటటువంటి లేటెస్ట్ మోడల్ కుట్టు మిషన్ క్రింద భాగం బీడు స్టాండును అమర్చి మందం టేబుల్తో, క్రింద భాగం స్టాండ్ బీడును అమర్చి మందం టేబుల్తో షీలా పాత మిషన్ సెట్ అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. కావాలనుకునేవారు నా యొక్క నెంబర్ని సంప్రదించండి. 7386952508 నా యొక్క ఫోన్ నెంబర్. మన షాప్ మహబూబాబాద్ ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు machine sales and servicing, Mahabubabad. Mona company 95T10 new లుక్తో గ్రే కలర్ కుట్టు మిషన్, మందం చెక్క క్రింద భాగం బీడ్ స్టాండుతో కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మనం బేరింగ్ను అమర్చి బిగించినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ లేటెస్ట్ మోడల్ మందం చెక్కతో మందం టేబుల్తో ఈ యొక్క కుట్టు మిషన్ మీకు అమ్మకానికి ఈరోజు మన షాప్లో అమ్మడం జరిగింది. ఈ యొక్క మోనా గ్రే కలర్ లుధియానా ISI కలిగినటువంటి ఈ యొక్క పూర్తి సెట్ మీరు ఇప్పుడు గమనించినట్లయితే క్రింద భాగం బీడు స్టాండును కలిగి ఉంది, బేరింగ్తో బిగించాము. ఈ యొక్క 95T10 కుట్టు మిషన్ అద్భుతమైన నాణ్యతతో పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 10,800 రూపాయలు మాత్రమే అడ్వాన్స్. ఈ యొక్క కుట్టు మిషన్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారా 10,800 రూపాయలలోనే పూర్తి సెట్ అమ్మకానికి ఈరోజు అమ్మడం జరిగింది. కానీ ఈ యొక్క కుట్టు మిషన్ గమనించినట్లయితే ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఏమిటి అనగా లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టుకోవడానికి పనిచేస్తుంది. జెంట్స్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి ఈ యొక్క కుట్టు మిషన్ పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో మెటల్ సామాన్ ఉన్నందువలన ఈ యొక్క కుట్టు మిషన్ ISI product కలిగినటువంటి ఈ యొక్క మోనా కంపెనీ 95T10 కుట్టు మిషన్ అద్భుతమైన నాణ్యతతో ఈ యొక్క కుట్టు మిషన్ హెవీ బాడీ సదుపాయంతో ఉన్నందువలన ఈ యొక్క కుట్టు మిషన్లో మందం అనగా బొంతలు లాంటివి, పట్టాల లాంటివి కూడా సూది కానీ పండ్ల బిళ్ళ పాదం మార్చకపోయినా పనిచేసేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి నెంబర్ 1 మిషన్ మోనా.